Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి రానున్న కొత్త సంవత్సరానికి సంబంధించి నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తామని చెప్పి మన నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు, IT శాఖ మంత్రివర్యులు. ఈ నేపథ్యంలోనే ఏహెచ్ఏ నోటిఫికేషన్ కూడా తీసే ఛాన్స్ అయితే ఉన్నట్లు అందినటువంటి సమాచారం. కాబట్టి అభ్యర్థులు ఇంట్రెస్ట్ మరియు అర్హత ఉన్నవాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. ఆల్రెడీ చేసిన వాళ్ళు ఓకేనా, మోర్ దెన్ టెస్ట్ సిరీస్ అనేటటువంటివి రాస్తూ ఉండండి. మేము పెట్టేటటువంటి ఇంపార్టెంట్ బిట్స్ ఏపీపీఎస్సీ రూపొందించిన సిలబస్ ప్రకారంగానే ఉన్నాయండి. ఒక ప్లేలిస్ట్ కూడా చేస్తున్నాము, ప్రతి ఒక్క వీడియోలో తెలియజేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ అనిమల్ హస్బెండరీ అనేటటువంటి వీడియోస్ చేస్తూ దాదాపు నూట డెబ్బై నూట ఎనభై పైచిలుకు వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. పార్ట్ బికి సంబంధించి almost all ninety percent important bits అన్నీ single line bits, cut short bits అనేవి డిస్కషన్ చేస్తున్నామండి. ఓకేనా, పార్ట్ ఏకి సంబంధించి important bits Indian history quick revision అనేటటువంటి నేమ్స్తో సింగిల్ లైన్ బిట్స్ అయితే మీ అందరి కోసం అవైలబిలిటీ అయితే చేస్తున్నాము. కాబట్టి ఇంట్రెస్ట్ మరియు అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇవి చూడండి ఒకసారి. ఓకేనా, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం, వచ్చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి అయితే వెళ్దాం. విక్టోరియా మహారాణి ప్రకటనను Magna Carta of the Indian people అంటారు. ఓకేనా? పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుకి సంబంధించి మన ఆంధ్ర రాష్ట్రంలో సంభవించిన ఫలితాలు, అదేవిధంగా దేశవ్యాప్తంగా సంభవించినటువంటి ఏవైతే ఫలితాలు ఉన్నాయో దానికి సంబంధించి మనము తెలుసుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగానే విక్టోరియా మహారాణి ప్రకటనను Magna Carta of the Indian people అంటారు. విక్టోరియా మహారాణి ప్రకటనను అనుసరించి రాజ్య సంక్రమణ సిద్ధాంతము రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా భారతీయులకు ఉన్నత ఉద్యోగ అవకాశాలు మరియు మత స్వేచ్ఛ అనేది ప్రకటించబడినది. ఓకే, నెక్స్ట్ బెంగాల్ రాష్ట్రంలో భారత ఆంగ్ల సైనికుల నిష్పత్తి two is to one percent. ఓకేనా? ఇండియన్స్ టూ పర్సెంట్ ఉంటే ఆంగ్ల ఇండియా బ్రిటిషర్స్ వన్ పర్సెంట్గా అయితే నిర్ణయించారు. బొంబాయి మద్రాసు రాష్ట్రాలలో భారత ఆంగ్ల సైనికుల నిష్పత్తి త్రీ is to వన్గా నిర్ణయించారు. ఓకే, రైట్. బ్రిటిష్ పార్లమెంట్ రాజ ప్రతినిధుల పాలన ఒకసారి చూద్దాము. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు భారతదేశంలో రాజప్రతినిధులుగా పనిచేసిన వారు ఒకసారి చూద్దాం, వాళ్ళ పేర్లు, వాళ్ళ యొక్క కాలాలు. కానీ క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల అరవై రెండు వరకు మొదటి ఎల్ ఎల్జిన్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల అరవై రెండు నుంచి పద్దెనిమిది వందల అరవై మూడు వరకు, సర్ జాన్ లారెన్స్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల అరవై నాలుగు నుంచి పద్దెనిమిది వందల అరవై తొమ్మిది వరకు, మేయో క్రీస్తు శకం పద్దెనిమిది వందల అరవై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల డెబ్బై రెండు వరకు. నార్త్ బ్రూక్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల డెబ్బై రెండు నుంచి పద్దెనిమిది వందల డెబ్బై ఆరు వరకు. లిట్టన్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల డెబ్బై ఆరు నుంచి పద్దెనిమిది వందల ఎనభై వరకు. లార్డ్ రిప్పన్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై నుంచి పద్దెనిమిది వందల ఎనభై నాలుగు వరకు. డఫ్రిన్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై నాలుగు నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది వరకు. లార్డ్స్ డ్రౌన్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల తొంభై మూడు వరకు. ఎల్జిన్ టూ క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై మూడు నుంచి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది వరకు. కర్జన్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఐదు వరకు. మింటో క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల పది వరకు. హార్డింజ్ లెవెన్ క్రీస్తు శకం పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల పదహారు. చేమ్స్ఫర్డ్ క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదహారు నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి. రీడింగ్ క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఐదు వరకు. ఇర్విన్ క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు. వెల్లింగ్టన్ క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఆరు వరకు. లిన్ లిత్ గో క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి పంతొమ్మిది వందల నలభై మూడు వరకు. వేవెల్ క్రీస్తు శకం పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు. మౌంట్ బాటన్ చిట్ట చివరిగా క్రీస్తు శకం పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు మన చిట్ట చివరి బ్రిటిష్ పార్లమెంట్ సంబంధించినటువంటి రాజప్రతినిధి మౌంట్ బాటన్. రైట్. వైస్రాయ్ కానింగ్ ఒకసారి చూద్దాం. క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల అరవై రెండు వరకు. ఈస్ట్ ఇండియా కంపెనీ చివరి గవర్నర్ జనరల్ కానింగ్ అండి. అదేవిధంగా భారతదేశం తొలి వైస్రాయ్ కానింగ్ అండి. ఓకేనా. కానింగ్ బిరుదు దయ కలిగిన కానింగ్. ఎవరు? దయ కలిగిన కానింగ్. మెకాలే రూపొందించిన ఇండియన్ పీనల్ కోడ్ చట్టం ప్రతిపత్తిని కల్పించిన వాడే ఈ కానింగ్. ఐపీసీ అంటాం కదా, ఐపీసీ సెక్షన్ అంటాం కదా. ఐపీసీ అంటే ఫుల్ ఫామే ఇండియన్, I అంటే ఇండియన్, పి అంటే పీనల్, సి అంటే చార్టర్ యాక్ట్. ఓకేనా. ఆ విధంగా Indian penal code, Indian penal code అండి చట్టం. ఇండియన్ పీనల్ చట్టాన్ని ప్రతిపత్తిని దానికి ప్రతిపత్తి కల్పించిన వాడే కానింగ్. అందుకని దయ కలిగిన కానింగ్ అని బిరుదు. కానింగ్ కాలంలో పద్దెనిమిది వందల అరవై ఒకటిలో చేయబడిన చట్టమే పంతొమ్మిది పద్దెనిమిది వందల అరవై ఒకటి సివిల్ సర్వీస్ యాక్ట్. ఉద్యోగుల వయోపరిమితి ఇరవై మూడు నుంచి ఇరవై ఒకటికి తగ్గించిన చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి సివిల్ సర్వీసింగ్ యాక్ట్. పద్దెనిమిది వందల యాభై మూడు eighteen fifty three charter act ప్రకారం పోటీ పరీక్షల ద్వారా ఉద్యోగ ఉద్యోగాల నియామకానికి శ్రీకారం చుట్టి వయోపరిమితిని పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాలుగా నిర్ణయించిరి. ఓకేనా. ఈ విధంగా పోటీ పరీక్షలు పెట్టాలి, ఎగ్జామ్ ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వాలి అనే ఎగ్జామ్ కండక్ట్ చేసి ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పినటువంటి మహానుభావుడే ఈ దయ కలిగిన కానింగ్.
మొదటి ఎల్జిన్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల అరవై రెండు నుంచి పద్దెనిమిది వందల అరవై మూడు అండి. భారతదేశానికి రెండో వైస్రాయ్ ఎల్జిన్ వన్. భారతదేశాన్ని దారుల్ ఇస్లాంగా మార్చాలని ప్రయత్నించినటువంటి ముస్లిం ఉద్యమం వహాబీ ఉద్యమం. దారుల్ ఇస్లాం అనగా ఇస్లాం మత రాజ్యము. ఆంగ్ల వ్యతిరేకోద్యమమైనటువంటి ముస్లిం ఉద్యమం వహాబీ ఉద్యమం. వాయువ్య ప్రాంతంలో వహాబీ ఉద్యమాన్ని అణచివేసినటువంటి viceroy Elgin one. Okay. Sir John Lawrence క్రీస్తు శకం పద్దెనిమిది వందల అరవై నాలుగు నుంచి పద్దెనిమిది వందల అరవై తొమ్మిది వరకు రాజ ప్రతినిధిగా నియమించబడినటువంటి తొలి సివిల్ ఉద్యోగి ఎవరయ్యా అంటే సర్ జాన్ లారెన్స్. ఓకే. కరువు క్షామ నివారణల కోసం జాన్ లారెన్స్ నియమించినటువంటి కమిషనే Campbell commission. Okay. Campbell commission నియమించబడినటువంటి సంవత్సరం పద్దెనిమిది వందల అరవై ఆరవ సంవత్సరం. లారెన్స్ కాలంలో వచ్చిన ప్రధాన చట్టమే హైకోర్టుల చట్టం అండి. ఓకేనా? హైకోర్టుల చట్టం వచ్చినటువంటి సంవత్సరం పద్దెనిమిది వందల అరవై ఐదు, eighteen sixty five. Eighteen sixty five హైకోర్టుల చట్టం ప్రకారం ఏర్పడినటువంటి హైకోర్టులు కలకత్తా, మద్రాస్, బాంబే హైకోర్ట్స్. ఓకేనా? పద్దెనిమిది వందల అరవై ఐదు హైకోర్టుల చట్టం ప్రకారం ఏర్పడిన కోర్టులు ఏంటంటే కలకత్తా, మద్రాస్, బాంబే కోర్టు. భూటాన్పై యుద్ధం చేసి విజయం సాధించిన వైస్రాయ్ జాన్ లారెన్స్. భూటాన్పై యుద్ధం జరిగినటువంటి సంవత్సరం ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్. భూటాన్ యుద్ధానికి ముగింపు పలికినటువంటి సందే, ఓకేనా, మేయో. మేయోకి సంబంధించి క్రీస్తు శకం పద్దెనిమిది వందల అరవై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల డెబ్బై రెండు. ఓకేనా? మొదటిసారి జనాభా లెక్కల సేకరణ జరిగినటువంటి సంవత్సరం ఎయిటీన్ సెవెంటీ టూ. ఓకేనా? చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ అండి. మొదటిసారి జనాభా లెక్కల సేకరణ జరిగిన కాలం నాటి వైస్రాయ్ ఎవరంటే మేయో. రైట్. ఇంతటితో ఈ సెషన్ కంప్లీట్ చేస్తున్నాము. ఇందులో మనం బ్రిటిష్ సంబంధించినటువంటి రాజప్రతినిధుల వారి యొక్క పేర్లు, వారి యొక్క కాలాలు, అదేవిధంగా మొదటి ఎల్జీని ఏం చేశాడు, అదేవిధంగా కానింగ్ ఏం చేశాడు, దయగలిగిన కానింగ్ ఏ విధంగా పేరు వచ్చింది, సివిల్ సర్వీస్ యాక్ట్ ఏంటి, అదేవిధంగా ఇండియన్ పీనల్ కోడ్కి ప్రతిపత్తిని ఎవరు కల్పించారు, పోటీ పరీక్షల ద్వారా ఉద్యోగ నియామకానికి శ్రీకారం చుట్టి వయోపరిమితిని పద్దెనిమిది నుంచి ఇరవై మూడుకి సంవత్సరాలుగా నిర్ణయించింది ఎవరు, ఆంగ్ల వ్యతిరేకోద్యమంలో ముస్లిం ఉద్యమం వహాబీ ఉద్యమం, దీన్ని అణచివేసింది ఎవరు, ఓకేనా, మేయో ఏం చేశాడు, భూటాన్పై యుద్ధం జరిగినటువంటి సంవత్సరం ఏంది, దీనికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్స్ అయితే అవైలబుల్ చేశాము. ఇటువంటి మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్ కోసం మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసుకోండి. వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఓకేనా? మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్తో మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు అండి. Thank you so much.